అందరికీ నమస్తే అండి. నేను చాలా సందర్భాల్లో చెప్పా, జగన్మోహన్ రెడ్డి సింపతి కోసం ఎంతకన్నా దిగజారిపోతాడని చెప్పేసి అని. ఇప్పుడు నందిగం సురేష్ని పరామర్శించడానికి వెళ్ళి అక్కడ మాట్లాడిన మాటలు వింటుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఎవడైనా బుద్ధున్నవాడు, కడుపు అన్నం తినే వ్యక్తి ఎవడైనా సరే తనకు తాను నన్ను ఒక వ్యక్తి లా కొడక అని చెప్పేసి అని తిట్టాడని చెప్పుకుంటాడు ఎవడైనా సరే, బుద్ధున్న ఎదవ ఎవడైనా సరే. కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తుంది చూడండి. నిజంగా మనిషి కోసం నాకైతే అర్థం కాదు. లేని అర్థాన్ని తీసుకొచ్చి నన్ను లా కొడక అని చెప్పేసి అని అన్నారు, అందుకని చెప్పేసి అని మా మనుషులు వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేశారని మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆ దరిద్రం వినిపిస్తాను చూడండి.
ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్న సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న అప్పట్లో ఉన్న అప్పట్లో సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఓసిడీకే అని తిట్టాడు. ఓసిడీకే అంటే ఏమిటో తెలుసా? తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముఖ్యమంత్రిని ఆ రోజు అన్న మాట లంజా కొడక అని.
ఛ, నువ్వు మనిషివా పశువా నాకు అర్థం కావట్లేదు అసలు. నిన్ను అన్నాడు ఎవడన్నా కానీ ఆ పదానికి అర్థం అదే, నిన్ను లా కొడక అని చెప్పేసి అని అన్నాడా? నువ్వు నిజంగా మనిషివేనా? నీ రాజకీయం కోసం, సింపతి కోసం చివరికి చెల్లిని తల్లిని కూడా వదలవన్న అంత నీచ నికృష్ట దరిద్రపు కొట్టుడివి. ఈ మాటలు వింటా ఉంటే మాకు అదే అర్థమవుతుంది. పట్టాభి గారు నిన్ను అన్నాడా? ఆ వీడియో క్లియర్గా చెప్పాడు. అయినా బోసుడీకే అనే పదానికి అర్థం అది కాదన్నా. పైగా ఇక్కడ అర్థాలు చెప్పే ఉద్దేశం కూడా లేదు. మరి నీకు చెప్పిన అర్థం కూడా మాకు అర్థం కావట్లా. సిగ్గేమన్నా అనిపిస్తుంది అసలు? ఒక మాజీ ముఖ్యమంత్రి నువ్వు లేని అర్థాన్ని తీసుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి నన్ను పలానా వ్యక్తి లా కొడక అన్నాడని చెప్పి పైగా తప్పుడు ముగ్గేసుకుని ఇలాగ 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 చూసేస్తున్నాడు సింపతి కోసం. ఆ పేటీఎం నా కొడుకులు దరిద్రపు కొట్టేదాలేమో కేకలేసేయడం. ఒరే నీ లా కొడక అంటే మీరు కేకలేసేస్తున్నారా? ఎక్కడ సంత మాకు అర్థం కావట్లా. అన్న నువ్వు రాజకీయాలకి పని చేయవన్న నా మాటను. ఈ సింపతి కోసం మాట్లాడే మాటలు మాని పైగా ఏదో గొప్ప కనికారం చేసినట్టు ఏటన్నా అందరూ వంక చూసేస్తున్నాడు ఇలాగ ఇలాగ ఇలాగ. నేను లకారంతో సంబోధించారా? మరి మీ నాయకులు నువ్వేం చేయించావు? చంద్రబాబు నాయుడు గారు నువ్వు బూతులు తిట్టట్లేదా? చంద్రబాబు నాయుడు గారిని కొడాలి నాని, ఆ రోజా, ఆ వల్లభనేని వంశీ వాళ్ళ చేత ఎంత నీచాతి నీచంగా తిట్టించావు నువ్వు, ఆ జోగి రమేష్ చేత. పైగా ఇక్కడికి వచ్చిన సుద్దపూస మాటలు మాట్లాడతావా? నువ్వు మంచివా అసలు? మనిషి జన్మ ఎత్తలేదు, నువ్వు దున్నపోతు కన్నా హేమమైన వ్యక్తి నువ్వు. దున్నపోతుతో కూడా పోల్చకూడదేమో నిన్ను. పైగా ఈ నట్ట లాకొడక అనేసారు అట్టిని. శ్రీకారం చుట్టింది నువ్వు దిక్కుమాలోడా. రాష్ట్ర రాజకీయాలను బూతులు చేసిందే నువ్వు పనికిమాల సొంటాల కానీ సన్నాసిగాడివి అనకూడదేమో కానీ పనికిమాల సన్నాసి వెదవ్వే.
ఎందుకంటున్నావంటే ఈ మాట, రాష్ట్ర రాజకీయాలను బూతి చేసేసావు. ఆ ఎదవలు అట్టగే మాట్లాడలేరు. ఆ కొడాలి నాని కానీ, రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, వల్లభనేని వంశీ కానీ, ఆ జోగి రమేష్ కానీ, అసెంబ్లీలో సహా అసెంబ్లీలో కూడా ఏ రోజైనా మనం బతుకెట్టుకుని ఖండించామా? అనని పదానికి వచ్చి నన్ను లా కొడక అన్నారని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఏడుతున్నాడు. నీదొక జన్మ, నీదొక మనిషివా నువ్వు అసలు? చ మనిషి జన్మ ఎత్తి తప్పు చేసావు నువ్వు అసలు. మనిషిగా పుట్టాల్సిన వ్యక్తివి కాదు నువ్వు, పరమ నీచ నికృష్టుడివి. మంచి జన్మ ఎత్తినోడు ఎవడు కూడా పలానా వ్యక్తి నన్ను ఇలా తిట్టాడని చెప్పేసి చెప్పుకోడబ్బా. నువ్వు సిగ్గు సెరవు వదిలేసావు, సింపతి కోసం ట్రై చేస్తున్నావు. సింపతి కోసం తల్లిని చెల్లిని కూడా రోడ్డుకి ఎక్కిచ్చేస్తావు నువ్వు, అంత ఎదవే. క్షమించాలి ఈ మాట అంటున్నట్టు ఇలా అంటున్నానని చెప్పేసి అని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాటలు మాటలు వింటూ ఉంటే అంత చిరాకేసి అంత కడుపు రగిలిపోతుందన్నమాట. నేను అన్న అనకూడదు అంతే, పదాలు వాడకూడదు, అంత పెద్ద పెద్ద పదాలు వస్తున్నాయి. మనిషివేనా నువ్వు? తిట్టిచ్చేసినప్పుడు, నువ్వు తిట్టిచ్చేసి ఆ టప్పర్ మూకేసుకుని అసెంబ్లీలో నవ్వేసినప్పుడు అంటే నేను ఎవడన్నా ఒక మాట అంటే నీకు అంత బాధ కలుగుతుంది. ఐదేళ్ల కాలం పాటు చంద్రబాబు నాయుడు గారిని ఎంత బాధ పెట్టారయ్యా? చంద్రబాబు నాయుడు గారు ఆఖరికి తట్టుకోలేక కన్నీళ్ళు పెట్టుకున్నాడు పాపం, అంత పెద్ద మనిషి. ఆయన ఏడిపించిన వ్యక్తివి నువ్వు. మీరు మాట్లాడలేదా మరి? దానికో చేసి ఎన్ని చేయించేస్తావు, ఇక్కడికి వచ్చి మళ్ళీ సింపతి మాటలు. అమ్మయ్య, సిగ్గుపడే కొద్దిగా, మనిషి జన్మ ఎత్తో కదా కొద్దిగా సిగ్గు తెచ్చుకో కొద్దిగా, అదొక బతుకనేది. పైగా నిస్సిగ్గుగా సిగ్గు వదిలేసి మీడియా ముఖంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే మాట మాట్లాడాడు సింపతి కోసం. అధికారంలో లేనప్పుడు కూడా కూడా సింపతి కోసమే. చెప్పు, నన్నే అన్న, నిన్ను అన్నారు నిన్ను అన్నారు ఎవడన్నా లకారాలతో సంబోధించి లాకొడక అని చెప్పేసి అంటే వెళ్ళి పార్టీ ఆఫీస్ మీద ధ్వంసం చేస్తారా, ప్రాణాలు తీసేస్తారా? ఈ లెక్కలు లెక్కైతే మిమ్మల్ని, నిన్ను, ఆ జోగి రమేష్ని, కొడాలి నానిని కుక్కను కుట్టినట్టు కొట్టాలి ఇప్పుడైతే కనుక. నువ్వు తిట్టించిన తిట్లకి, మీ మంత్రులు మాట్లాడిన మాటలకి, మీ నాయకులు మాట్లాడిన మాటలకి నిన్ను రోడ్డు మీద తిరగనివ్వకూడదన్న. కాలు కాలు చెయ్యి చెయ్యి తిప్పేసి మూల కూర్చోబెట్టేయాలా అంటే నీ ఉద్దేశంలో. చే ఊరుకో సిరాకు కనుక ఎందుకు పనికి మాల మాటలు మాట్లాడతావు, పో ఇంటికి పో. ఇంటికి పోయి రెండు మందులు వేసుకుని పడుకో, బిల్లలు వేసుకుని పడుకో, బిల్లలు వేసుకోకుండా వచ్చినట్టున్నావు పొద్దున్నే ఇక్కడికి. ఆ రాసిచ్చిన ఏదో ఎవడో కానీ స్క్రిప్ట్ నీకు ఒక పనికి మాలిన స్క్రిప్ట్ ఒకటి రాసి ఇచ్చేసాడు, దాన్ని చదివేస్తున్నావు ఇక్కడికి వచ్చి. వారం బాక్స్ ఉంటా కానీ నిన్ను లకారాలతో సంబోధించాడు, నాకు ఆశ్చర్యం వేసింది. నాకు ఒక్క క్షణం ఫీజులు ఎగిరిపోయి. నిజంగా మనిషి జన్మ ఎవడో కూడా ఎవడన్నా తిట్టినా కానీ, వాడు నిజంగా తిట్టినా కానీ మీడియా ముఖంగా సిగ్గు వదిలేసి ఎవడు చెప్పుకోడు.
పలానా మాట అన్నారు, నన్ను ఇలా ఇబ్బంది పెట్టారని చెప్పుకుంటారు. కానీ ఆ పదాన్ని ఉపయోగించి చెప్పిన వ్యక్తి వీడు ఒకడే. ఎవడే నేను లకారాలతో సంబోధించింది? ఎందుకు ఈ మాటలో సింపతి కోసం ఎంత దిగజారిపోతావు నువ్వు? రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి దిగజారిపోతూనే ఉన్నావు కదా. ప్రతిసారి ఇది ఒక అలవాటు అయిపోయింది. అధికారం లేకపోతే సరిపోద్ది, సింపతి సింపతి సింపతి, నన్ను అలా అనేసారు, నన్ను ఎలా అనేసారు, నన్ను లకారాలతో సంబోధించేశారు. ఏం పీకే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకో పోనీ? పైగా వెళ్ళి వీళ్ళు మనుషులు అందరూ వెళ్ళిపోయి అక్కడ మనుషులు ప్రాణాలు తీసేస్తానని చూశారు. పార్టీ ఆఫీస్లో పట్టాభి ఇంటి మీద దాడి చేశారు. నేను లకారాలతో సంబోధించేశారా? ఆ మాత్రం దానికి హిందీలో తిట్టారా నిన్ను? ఒకవేళ నిజంగా అనాలనే ఉద్దేశం ఉంటే, నువ్వు చెప్పిన లా కొడకని అనాలనుకుంటే డైరెక్ట్గానే అంటాడు కదా. అర్థం కాని పదం ఎందుకు వాడాలి, అర్థం కాని భాష ఎందుకు వాడాలి, బోస్డీకి అని చెప్పేసి ఎందుకంటారు నిన్ను? నేను బోస్డీకి అని అంటారా? ఈ మాటలు ఏంటంటే అర్థమవుతుంది నిజంగా బోస్డీకే అనకూడదు అంతే, అలాంటి పదాలు వాడకూడదు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మీ విలువ మీరు కాపాడుకోండి. పది మంది చేత అనిపించుకోమాకండి. మాజీ ముఖ్యమంత్రి మీరు, మీరంటే ఎంతో కొంత గౌరవం ఉంది. అనాలనే ఉద్దేశం ఎవరికీ లేదు. నువ్వు దిగజారిపోవద్దు. నువ్వు రోజు రోజుకి దిగజారిపోయి నన్ను అలా అన్నారు ఎలా అన్నారు అంటే నిజంగానే అంటారు. ఇవాళ నుంచి నీకు ఆ ముద్ర అడిపోయింది అంతే. వచ్చి సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా నన్ను లకారాలతో సంబోధించారు, నన్ను లా కొడక అన్నాడని మాట్లాడుతున్నాడు. ఫీజులు ఎగిరిపోయి నాకైతే. పనికి మన బేవర్స్ ఉంటాడు కానీ.